A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను అనుకోండి. జిల్లాలో రీసర్వే పూర్తయిన గ్రామాలలో జాయింట్ ఎల్పిఎంల కారణంగా ప్రభుత్వ పథకాలను పొందడంలో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల పరిష్కారానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలో రీసర్వే పూర్తి చేసిన గ్రామాలలో జాయింట్ పట్టాదారులుగా నమోదైన రైతులు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం మొదలైన ప్రభుత్వ సంక్షేమ పథకాలను పొందటంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చిందని, దీనికి పరిష్కారంగా ప్రభుత్వం ప్రత్యేక సబ్ డివిజన్ డ్రైవ్ను ఏర్పాటు చేపట్టిందని జిల్లా జాయింట్ కలెక్టర్ తెలిపారు. రెవెన్యూ శాఖ సబ్ డివిజన్ సేవ కొరకు నిర్ధారించిన ఐదు వందల రూపాయల రుసుముకు మినహాయింపు ఇచ్చి కేవలం నామమాత్రపు దరఖాస్తు రుసుము యాభై రూపాయలను చెల్లించే విధంగా ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. నిర్ణీత రుసుమును సంబంధిత గ్రామ సచివాలయాల్లో చెల్లిస్తే జాయింట్ పట్టాదారుల భూములను ఉచితంగా సబ్ డివిజన్ చేయడం జరుగుతుందన్నారు. ఈ సదుపాయం జూన్ ముప్పై లోపుగా దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే వర్తిస్తుందని ఆయన తెలిపారు. కావున జాయింట్ పట్టాదారులుగా నమోదు కాబడిన రైతులు సబ్ డివిజన్ పొందుటకు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా జాయింట్ కలెక్టర్ ఆ ప్రకటనలో తెలిపారు.